పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ కార్మికులు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ డీపీటీఓ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ జోనల్ కార్యదర్శి సూర్యరాములు మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులకు భద్రత కల్పిస్తూ విడుదల చేసిన సర్క్యులర్ని అన్ని డిపోల్లో అమలు చేయాలని డిమాండ్ చేశారు. కింది స్థాయి ఉద్యోగులు, కార్మికులపై అధికారులు కక్షపూరితంగా వేటు వేస్తున్నారని, తక్షణమే అక్రమ సస్పెన్షన్లను ఎత్తివేయాలన్నారు. మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవో ప్రకారం పిల్లల సంరక్షణ కోసం సెలవులు మంజూరు చేయాలన్నారు. తక్షణమే ప్రభుత్వం సమస్యలకు పరిష్కారం చూపకపోతే సమ్మె తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, ఆర్టీసీ డ్రైవర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా చలో డిపిటిఓ ఆఫీసుల కార్యక్రమం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు మన్యం జిల్లాలో ఈ కార్యక్రమానికి నేను హాజరవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రం అంతా కూడా ఒకటి ఒకటి ఇరవై తర్వాత ఏదైతే గవర్నమెంట్ అయిందో అప్పటి నుంచి ఆర్టీసీలో చాలామంది అధికారులు ఏదైతే మాకు ఒకటి బై రెండు వేల పంతొమ్మిది గైడ్లైన్స్ ఉందో సర్క్యులరు, కండక్టర్ కానీ డ్రైవర్ కానీ మెకానిక్ కానీ అందరూ వాళ్ళు ఏవైనా చిన్న చిన్న తప్పులు జరిగితే దానికి ఏ విధంగా పనిష్మెంట్లు తీసుకోవాలో అందరూ గైడ్లైన్స్ ఉంది. అది అమలు చేయమని స్వయంగా ఎండీ గారు చెప్పినప్పటికి కూడా ఈ డిపిటీఓలు మాత్రం చాలా చోట్ల అమలు చేయడం లేదు. రాష్ట్రంలో చాలా చోట్ల అమలు అవుతుంది, కానీ కొన్ని చోట్ల మాత్రం అమలు అవ్వడం లేదు. మేము ఆ సర్క్యులర్ని అమలు చేయమని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎండీ గారే ఒకటి బై సర్కిల్ ఎటువంటి సిక్కుకైనా జీతాలు ఇమ్మని సర్క్యులర్ ఇచ్చున్నారు. ఆ సర్క్యులర్ని కూడా ఇక్కడ గవర్నమెంట్ సిక్ చేస్తే జీతాలు ఇవ్వడం లేదు. అదేవిధంగా ప్రైవేట్ సిక్ చేసినా ఏ సిక్ చేసినా అది జెన్యూనిటీ లేదనేది హెడ్ ఆఫీస్కి పంపన్నారు. అది పంపకుండా లాస్ అప్లై చేస్తున్నారు. అదేవిధంగా మహిళలకు మూడు రోజులు సెలవులు కూడా ఇవ్వడానికి ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకి రెస్ట్ రూమ్లు అయితే చాలా అధ్వానంగా ఉన్నాయి. వారిని మెరుగుపరచాలని కూడా మేము చాలాసార్లు చెప్తే ఎండీ గారు మెరుగుపరుస్తారు చెప్పారు, కానీ కింద ఆఫీసర్లు అది పనిచేయడం లేదు. అదేవిధంగా మరి వాళ్ళకి చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వడం లేదు. చాలా అవసరాల కొలది చైల్డ్ కేర్ ఇవ్వమని గవర్నమెంట్ సర్క్యులర్ ఉన్నప్పటికీ కూడా మాకు పొజిషన్ లేదని ఇక్కడ ఉన్న అధికారులు రిజెక్ట్ చేస్తూ చాలా ఇబ్బందులు పెడుతున్నారు మహిళా ఉద్యోగుల్ని. అదేవిధంగా గ్యారేజీ కార్మికులు అయితే వాళ్ళు టైంకి వచ్చి ఉద్యోగం చేయకుండా ఇంకా గంట రెండు గంటలు లేటుగా ఉంచుతూ ఏ చిన్న చిన్న పనిష్మెంట్లు అయినప్పుడు కూడా వాళ్ళకి పనిష్మెంట్లు ఇస్తున్నారు. ఏదైనా ఫెయిల్యూర్ అయితే వెహికల్ సర్క్యులరు ఎండీ గారే సర్క్యులర్ ఇచ్చారు. వెహికల్ ఏదైనా ఫెయిల్ అయితే ఆ కన్సర్న్ సూపర్వైజర్ మీద కానీ డిఎం గారి మీద కానీ యాక్షన్ తీసుకోమని ఎండీ గారు సర్క్యులర్ ఇచ్చినప్పటికీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా కింద మెకానిక్లకి అసిస్టెంట్ మెకానిక్లకి కూడా ఛార్జ్షీట్లు ఇస్తూ వాళ్ళ మీద ఇంక్రిమెంట్లు తినేస్తున్నారు. మరి ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఆన్ కాల్ డ్రైవర్లకైతే మరి ఐడెంటిటీ కార్డులు ఇమ్మని వాళ్ళకు కూడా పనికి సరిపడిన జీతం ఇవ్వమని అడుగుతున్నాం. వాళ్ళకి కూడా సరిగ్గా జీతాలు ఇవ్వడం లేదు. మరి అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఏదైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి కాంట్రాక్ట్ సిస్టమ్ వాళ్ళ కాంట్రాక్ట్లు వాళ్ళకి పేమెంట్లు ఇవ్వడం లేదు, ఇన్సూరెన్స్లు అయ్యి రావడం లేదు, వాళ్ళ పిఎఫ్లు సరిగ్గా కట్టడం లేదు. కావున మా మేము ఏం చెప్తున్నాం అంటే ఆర్టీసీయే వాళ్ళకి జీతాలు ఇచ్చే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కి కూడా గతంలో గవర్నమెంట్ కూడా ఒప్పుకున్నారు, వాళ్ళకి చాలీ చాలు పెన్షన్లు వస్తున్నాయి, వాళ్ళకి వైట్ కార్డులు ఇవ్వాలని కూడా చెప్తున్నాం. అదేవిధంగా రే ఒకటి ఒకటి ఇరవై తర్వాత రిటైర్ అయిన కార్మికులు ఈ రోజు వరకు చాలామందికి సెటిల్మెంట్లు అవ్వలేదు, అవన్నీ సెటిల్మెంట్లు అవ్వాలని. మరి ఏదైతే ఇప్పుడు ఈ మధ్యన గవర్నమెంట్ ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొస్తున్నారో ఆ బస్సుల్ని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వకుండా ఆర్టీసీ కానీ సంస్థ కానీ ఆర్టీసీ సంస్థ కానీ గవర్నమెంట్ కానీ నడపమని మేము కోరుకుంటున్నాం. దానివల్ల ప్రజలకు మెరుగైన సౌకర్యం అందుతుంది. ఈ ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం వల్ల ఆర్టీసీ మీద పెనుభారం పడి వాళ్ళకే ఇచ్చి తిరిగి నష్టాల్లోకి వెళ్తుంది. కాబట్టి ఎలక్ట్రికల్ బస్సుల సంస్థ కానీ గవర్నమెంట్ కానీ నడపాలని మేము కోరుకుంటున్నాం. మరి ఈ విధంగా ఆఫీసు సిబ్బందికి అయితే రిక్రూట్మెంట్ లేక చాలా ఇబ్బంది ఉంది. ఆఫీసులో కంప్యూటర్లు సరిగా లేవు, అదేవిధంగా సరైన స్టాఫ్ లేరు. వాళ్ళకు కూడా సరైన స్టాఫ్ నియమించి సరైన కంప్యూటర్లు ఇచ్చి వాళ్ళ చేత పని చేయించుకోవాలని కూడా కోరుకుంటున్నాం. చాలామంది అనారోగ్యం అయితే ఏదైతే ఈహెచ్ఎస్ కార్డు ఉందో చాలా హాస్పిటల్ రిజెక్ట్ చేస్తున్నారు. మేము ఆర్టీసీలో గతంలో ఆర్టీసీ ఎంత ఖర్చు అయినా ఎటువంటి దేనికైనా భరించేది, ఆ పాత వైద్య విధానం కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అది ఇస్తామని కూడా గతంలో చెప్పి ఉన్నారు, దాన్ని కూడా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా ఇంకా చాలా సమస్యలు, అది వర్క్షాప్కి సంబంధించి సమస్యలు ఉన్నాయి. మరి ఈ అధికారులు మాత్రం కేవలం గవర్నమెంట్ బ్యాడ్ చేయాలనే ఉద్దేశంతో అధికారులు ఇవి అమలు చేయడం లేదు. ఇప్పటికైనా మా న్యాయమైన సమస్యలు ఏదైతే మా రాష్ట్ర కమిటీ ఇచ్చిందో ఆ సమస్యలన్నింటినీ కూడా మేనేజ్మెంట్ వారు వెంటనే పరిష్కరించి మేము ఆందోళనల్ని విరమింపజేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.